వాల్యూమ్ పెంచండి అమ్మా, వాల్యూమ్ పెంచండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఈ నెల పదకొండవ తారీఖు జరుగు కల్లూరు మున్సిపల్ ఎన్నికల్లో మీ అందరి గుండెల్లో ఉన్న ఇందిరమ్మ పార్టీ, రేవంత్ అన్న పార్టీ, సీనన్న పార్టీ, తుమ్మల గారి పార్టీ, భట్టి గారి పార్టీ, రాగమయి దయానంద్ గారి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇరవై మంది ఈ వ్యాన్లో ఉన్నారు. ఈ ఇరవై మంది గుర్తు మీ గుర్తు, మనందరి గుర్తు హస్తం గుర్తు మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని ముందుగా మీ అందరినీ కోరుతూ, వేదిక మీద ఉన్న రాగమయి స్థానిక శాసనసభ్యురాలు సోదరీమణి రాగమయి గారికి, ఎమ్మెల్యే గారికి, డాక్టర్ మంచి డాక్టరు, నాకు మంచి మిత్రులు దయానంద్ గారికి, చైర్మన్ విజయబాబు గారికి, స్థానిక నాయకులు చంద్రరావు గారు, లక్కినేని కృష్ణ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఇంకా చాలామంది ప్రముఖులు వేదిక మీద ఉన్నారు. అందరి పేరు చెప్పుకుంటూ పోతే ఒక అర్ధగంట పోద్ది కాబట్టి నా కుటుంబ సభ్యులు వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. నేను ఎక్కడి నుంచి వచ్చానో, ఏ కొడుకైనా ఎంత ఎదిగినా తల్లి దగ్గర కొడుకే. ఏ కొడుకు ఎంత ఎత్తు ఎదిగినా తల్లి దగ్గర కొడుకే. ఏ నాయకుడు ఎంత ఎత్తు ఎదిగినా తను పెరిగిన ప్రాంతం, తను ఉన్న ప్రాంతం, తను పుట్టిన ప్రాంతం, తను చదువుకున్న ప్రాంతం ఎంత ఎత్తు ఎదిగినా ఆ ప్రాంతాన్ని మర్చిపోడు. కొడుకుకు తల్లి ఎట్లనో పెరిగిన ప్రాంతంలో ఉన్న వ్యక్తిగా రాజకీయంగా ఏ స్థాయిలో ఉన్నా ఆ వ్యక్తికి ఆ ప్రాంతం అంత ముఖ్యం. ఈ కల్లూరు మున్సిపాలిటీలో ప్రతి అంగుళాన్ని ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడినోణ్ణి నేను. ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడినోణ్ణి. ఇక్కడ పుట్టి పెరిగి ఈ ప్రాంత మనుషుల దీవెనలతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కేబినెట్లో ఒక మంచి రెండు మూడు పోర్ట్ఫోలియోలు తీసుకొని నా ప్రాంత ప్రజలతో పాటు నేను పుట్టి పెరిగిన ప్రాంతంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో మీరు తలెత్తుకొని గౌరవంగా గర్వంగా సీనన్న మావాడు, మా ప్రాంతం వాడు అనే చెప్పుకునే విధంగా మీ దీవెనలతో పరిపాలన చేస్తున్న వాణ్ణి. కాబట్టి ఈ కల్లూరు మున్సిపాలిటీ గురించి, ఈ చరిత్ర గురించి, ఈ ఎలా వచ్చింది ఈ మున్సిపాలిటీ గురించి సోదరీమణి రాగమయి గారు, మిగతా మిత్రులందరూ చెప్పారు. నిజం, అది నిజం. ఆ రోజు ఎంపీ ఎంపీడీఓ ఆఫీసులో కూర్చున్నప్పుడు దయానంద్ గారు, రాగమయి గారు, స్థానిక నాయకులంతా, అన్నా ఇవాళ నువ్వు చేయగలిగి ఉన్నావు, కల్లూరు మున్సిపాలిటీ చేస్తే బాగుంటుందని ఒక వంద మంది ఆ వేదిక మీద అడగటం జరిగింది. అడిగిందే తగు అడిగిందే తడువుగా పదిహేను రోజుల్లోనే కల్లూరుని మున్సిపాలిటీగా ప్రకటించి ఆర్డర్స్ కూడా ఇవ్వటం జరిగింది. అంటే దానికి కారణం నేను పుట్టి పెరిగిన ప్రాంతం, నేను ప్రతి అంగుళాన్ని తడిమి ముద్దాడిన ప్రాంతం. ఇటువంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని, అభివృద్ధి చేసే దాంట్లో మీ బలముతో, మీ దీవెనలతో, మీ ఆశీస్సులతో ఈనాడు రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్న మీ సీనన్నగా చేయగలిగి ఉన్నాను, చేస్తాను కూడా. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఏవైతే స్థానిక నాయకులు స్థానిక పరిస్థితులను బట్టి కొన్ని రోడ్లు అడిగారు చంద్రరావు గారు. అదే రకంగా పుల్లయ్యకి బంజరకు పోయే ఒక బ్రిడ్జి కావాలని అడిగారు. డాక్టర్ గారు బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి కమ్యూనిటీ హాళ్ళు కావాలని అడిగారు. మైనారిటీలకి కబ్రస్థలం కావాలని అడిగారు. అదే రకంగా మొన్ననే ఫైర్ స్టేషన్ ఇచ్చాను, ఇంకా కొన్ని లింక్ రోడ్లు కావాలని అడిగారు. పట్టణ ప్రాంతంలో అనేక ప్రాంతాల్లో కొన్ని డ్రైన్లు, రోడ్లు కావాలని అడిగారు. అటు రెండు లోకారాలు కానీ, ఇటు కప్పల బంధం కానీ, అటు అడ్డరోడ్డు దగ్గర నుంచి కానీ, ఇటు వాచానాయక తండా వరకు ఈ ప్రాంతం అంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా రైతన్నలు ఎక్కువగా ఉన్న ప్రాంతం, అభివృద్ధికి వెనకబడి ఉన్న ప్రాంతం. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే దాంట్లో అభివృద్ధి చేయటానికి శక్తి వంచన లేకుండా చేయగలిగే శక్తి మీ దీవెనలతో ఈనాడు నా దగ్గర ఉంది. చేసి చూపిస్తాను, చేసి చూపిస్తాను. అనేక మంది రంగురంగుల కండవలతో రంగురంగుల కండవలతో మీ దగ్గరకు వస్తున్నారు, మాయ మాటలు చెప్తున్నారు. వారిని ఈ వేదిక మీద నుంచి ఒకటే ప్రశ్నిస్తున్నాను, అయ్యా, ఒకవేళ మీరు గెలిస్తే ఈ కల్లూరికి ఏం చేయగలుగుతారు? ఎలా చేయగలుగుతారు? ఏముంది మీ దగ్గర? ఎలా చేయగలుగుతారు? ఒక ఎమ్మెల్యే ఉన్నాడా? ఒక ఎంపీ ఉన్నాడా? ఒక మంత్రి ఉన్నాడా? ఒక ముఖ్యమంత్రి ఉన్నాడా? ఎక్కడి నుంచి నిధులు తీసుకొస్తావు? ఎలా అభివృద్ధి చేస్తావు? ఎలా అభివృద్ధి చేస్తావని ప్రేలేపనలు పేలుతున్నావు. కనీసం జ్ఞానం ఉండాలి కదా నీకు, ఎలా చేయగలుగుతావు అని మీ మీ వార్డులకి, మీ మీ డివిజన్లకి, మీ మీ వార్డులకి వచ్చినప్పుడు నిగ్గదీసి అడగండి. రెండో విషయం, ఈ ప్రభుత్వంలో చందాలకి దందాలకి స్థానం ఉండదు. చందాలకి దందాలకి స్థానం ఉండదు. ఆనాడు ఒక వ్యక్తిని మనం గెలిపించుకున్నాం, పాముకి పాలు పోసాం, ఆ పాము విషము కక్కింది అని ఆ పాముని చిన్న పామైనా కూడా పెద్ద కర్రతో తలకాయ పగలగొడతాం. అదే విధంగా ఆ పాము ఏదైతే అహంకారపూరితంగా మాట్లాడుతుందో ఆ నాయకుళ్ళు వాళ్ళ తొత్తులు ఎవరైతే అహంకారపూరితంగా మాట్లాడుతున్నారో ఏ పని మీరు ఎలా చేయగలుగుతారో ప్రజల ముందు ముందు స్పష్టంగా చెప్పండి. సైలెంట్ సైలెంట్ ఎలా చెప్తారో మీరు చెప్పండి. ప్రజలను మభ్యపెట్టొద్దు, ప్రజలను మోసగించొద్దు, ప్రజల దగ్గర కొల్లగొట్టొద్దు. మాయ మాటలు చెప్పి, సొల్లు కబుర్లు చెప్పి, సొల్లు పురాణాలు చెప్పి చెయ్యలేని మీరు, అసమర్థత మీకు పట్టం కట్టినాడు, మీకు దగ్గరుండి నేను పట్టం కట్టిన నాడు ఈ కల్లూరికి ఏం చేశారో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ మున్సిపాలిటీ నా సొంత మున్సిపాలిటీ, ఈ మున్సిపాలిటీ నా సొంత మున్సిపాలిటీ, నేను పుట్టి పెరిగిన మున్సిపాలిటీ. ఈ మున్సిపాలిటీని రాష్ట్రంలో నెంబర్ వన్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతా, నెంబర్ వన్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతా.